Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Mangalagiri M L A R K రాజీనామా చేసినారు. మరి అది tdp కి ప్లస్ అయ్యే అవకాశం లేకపోలేదంటారా?
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం మీద ఉంటుంది కానీ వ్యతిరేకత సానుకూలత అనేది పాలించే ప్రభుత్వం మీద ఉంటుంది కానీ వ్యక్తుల మీద ఉండదు.
ఓకే.
వ్యక్తులు చెరుపు చేయొచ్చు, అక్కడక్కడక్కడ చెరుపు చేయొచ్చు, అవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. కానీ ఒక్క ఎమ్మెల్యే మీదనే అసంతృప్తి ఉంది, ఎమ్మెల్యేని మారిస్తే అధికారంలోకి వస్తామనేది అది మంచి జరగదు, చెడే జరుగుతుంది.
కానీ అంటే కానీ ఇప్పటికే chandrababu naidu నలుగురు మంత్రులు నాకు టచ్లో ఉన్నారు, అలాగే ముప్పై మంది నలభై మంది ఎమ్మెల్యేలు నాకు టచ్లో ఉన్నారని చెప్పేసి chandrababu naidu ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది వ్యూహాత్మకమా లేకపోతే మైండ్ గేమా లేకపోతే ycp ని ఇరుకున పెట్టే ప్రయత్నమా అంటే ఏం చెప్తారు?
అంటే దానికి ఏం చేయాలి, ఇప్పుడు రాజకీయ పార్టీలో ఇవన్నీ వ్యూహాలు ఉండొచ్చు, కొందరు సీట్లు అడిగి ఉండొచ్చు, కాదని నేను ముప్పయా నలభయా ఇరవయా ఎంతో కొందరు స్థానిక ప్రజాప్రతినిధికి ఏమంటే తను ఎమ్మెల్యేగా విజయం సాధించాలనేది కోరిక, తపన ఉంటుంది. ఎక్కడ పోతే గెలుపు వస్తుంది అని ఆలోచన చేసి వాళ్ళు వాళ్ళ స్థానం కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు. పోయింటారు, పోయింటారని నేను చెప్పను, టోటల్గా అది దాంట్లో నిజం లేదని చెప్పను. కొందరు వెళ్ళిండొచ్చు, అప్రోచ్ అయ్యిండొచ్చు, వాళ్ళలో ఎందరిని తీసుకుంటారో ఎందరికి అసెంబ్లీ టికెట్లు ఇస్తారో అది తెలియదు కదా.
సో మనం ఇక్కడే మీ రూమ్లోనే కర్ణాటక ఎలక్షన్ ఫలితాల గురించి మాట్లాడుకున్నాము, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అలాగే తెలంగాణ ఫలితాల గురించి మాట్లాడుకున్నాము, కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు ఏపీలో ఏపీ పరిణామాల గురించి మాట్లాడుకుంటున్నాము. ఏపీలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
నేను మొదటి నుంచి చెప్పినాను కదా ఇంత మునుపు కూడా, ఇక్కడైతే janasena tdp కలిసి పోటీ చేస్తే తప్పకుండా వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితులని చెప్పాను. అది ఆ రోజుల్లో కలుస్తుందా కలవదా, ఊరికి వార్తలు ఉన్నాయి, tdp janasena కలవచ్చు, రాజకీయాల్లో పోటీ చేయొచ్చు అనే వార్తలు ఉన్నప్పుడే చెప్పినాను. ఇప్పుడైతే వాళ్ళిద్దరూ మొన్న జైలుకు పోయి వచ్చింది. జైలుకు పోయినప్పుడు chandrababu naidu, బాలకృష్ణ, లోకేష్, pawan kalyan ముగ్గురు పోయి కలిసి వచ్చి జైలు బయటకు వచ్చినాక ప్రెస్ కాన్ఫరెన్స్లో పవన్ కళ్యాణే మేము కలిసే పోటీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా మొన్న తిరుపతిలో ఒక మారు, ఇక్కడ హైదరాబాద్లో ఒక మారు కలవడం జరిగింది. సీట్ల పంపిణీ అని రకరకాల వార్తలు వస్తున్నాయి. ఇప్పటికైతే కొంచెం క్లియర్ కట్గా ఉంది, ఏమి janasena tdp కలిసి పోటీ చేస్తాయని. చేసినప్పుడు మాత్రం కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితి ఇక్కడ కూడా.
అంటే chandrababu naidu అరెస్ట్ చేసిన ఆ సింపతి అనేది జగన్మోహన్ రెడ్డిపై ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటారా?
కొంత కొంత అయితే చంద్రబాబు నాయుడుకి కొంత ప్లస్ అయింది.
ఓకే.
పడుకున్న గాడిదని లేపి తన్నించుకున్నట్టు అయింది జగన్మోహన్ రెడ్డి గారి పని. ఆయన ఏదో లో ప్రొఫైల్లో అక్కడక్కడ తిరుగుతున్నారు. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఆయన పబ్లిక్గా తిరగని మొదలుపెట్టినాడు. జనంలో కూడా కొంత సింపతి వచ్చింది అరెస్ట్ పట్ల. ఇది ఏం కేసులు, ఇవి కేసులు అని కేసులు సత్తా లేని కేసులు కదా. అటువంటి కేసులు పెట్టినప్పుడు పక్కా ఎవిడెన్సు, పక్కా ప్రూఫ్లు ఉంటే కానీ కుదరదు.
ఓకే.